తజ్జోర్యసాయం యత్రామధ్యం గుంసాయం చరాని సవనాని ఏ అహోరాత్రే వేదర్శ పూర్ణమాస స్వస్తి గణేశ పంచరత్నమవధారయ ముదాకరాకమోదకం సదా విముక్తి సాధకం కళాధరావరం సకం విలాసలోకరక్షకం
ప్రాతరత్తి తత్సవిధం నాయకైకనాయకం వినాశిదేవ దైత్యకం.
గణేశ స్తోత్రమవధారయ విఘ్నేశ విఘ్నచయంతన నామధారి శ్రీ పార్వతీ.
శ్రీ లక్ష్మీ గణేష మందిరంలో ప్రతి సంకష్టహర చతుర్థి రోజున భక్తులకు ఉదయము వారి పేరు పైన సంకల్పములు పూజలు, ప్రతి మధ్యాహ్నము 1 గంటలకు లక్ష్మీ గణపతి హోమము, రాత్రి ఉత్సవమూర్తికి భక్తులచే అభిషేకం ఉంటుంది. తదుపరి క్షీరదర్పణం, తదుపరి భక్తులందరికీ అన్నదానము. దాదాపు ప్రతి సంకష్ట రోజు 500 మంది భక్తులకు అన్నదానం. ఈ సంకష్టహర చతుర్థి హోమంలో పూజలో పాల్గొన్న భక్తులకు అందరికీ ఎటువంటి కష్టాలు ఇబ్బందులు ఉన్నా తొలగుతున్నాయని ఎంతోమంది భక్తులు చెప్పడం జరుగుతుంది. సంకష్టహర చతుర్థి పూజలో వ్రతంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేష.
భగవానికి ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
అన్నదానానికి 25 కిలోల బియ్యం పాపనొక రవి రాజగంగు దంపతులు ఇవ్వడం జరిగింది. వీరు కూడా వచ్చి స్వామివారి ప్రసాదం తీసుకోవాలి. అలాగే సేవా సంఘం సభ్యుల దంపతులు కూడా వచ్చి స్వామివారి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సేవా సంఘం సభ్యులు
జగదంబా మహారాజ్ఞీ की, జగదంబ విశ్వపాలిని మాత की, గజానన మహారాజ్ की. ఓం క్షీరసాగర సంభూత సుధారు పంచాగర గృహాణాఖ్యం మయారత్నరోహిణ్యా సహిత ప్రభో రోహిణియుక్త చంద్రమసే నమః ఇదమర్ఘ్యం సమర్పయామి. క్షీరోద గృహాణాఖ్యం మయారత్నరోహిణ్యా సహిత ప్రభో రోహిణియుక్త చంద్రమసే నమః ఇదమర్ఘ్యం సమర్పయామి. గణేశాయ నమస్తుభ్యం సర్వసిద్ధి ప్రదాయక సంకష్టం హర సంకటహర లక్ష్మీ గణేశాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి. కృష్ణపక్షే గృహాణార్ఘ్యం నమోస్తుతే సలభే సర్వసంకష్టనాశాయ గృహాణార్ఘ్యం నమోస్తుతే సంకటహర లక్ష్మీ గణేశాయ పద్యం పుష్టివర్ధ సమర్పయామి. సందృష్టంతనాముభయం సమాగతమస్మభ్యం నమో దత్తాం వదో నష్టమన్యోః దేవార్ఘ్యం సమర్పయామి. అనేన క్షీరతర్పణేన భగవాన్ సర్వాత్మకः సర్వం శ్రీ లక్ష్మీ గణాధిపతి దేవతా సహిత రోహిణియుక్త శశాంక దివ్య చరణారవిందానాధిపతి స్వామి పరిపూర్ణానుగ్రహ కృపా ప్రసాద సిద్ధిరస్తు.
అమ్మా నీ పాద ధూళిలో
అమ్మా నీ సేవకు తరలిన భక్తి తరంగాన్ని,
అమ్మా నీ సేవకు తరలిన భక్తి తరంగాన్ని,
అమ్మలో అక్షరమవుతానే,
అమ్మా నీ నామాలలో అక్షరమవుతానే,
అమ్మా నీ దరహాసాల్లో అందమవుతానే,
అమ్మా నీ అందమవుతానే,
అమ్మా నీ పూజకు పూసిన కదంబ పుష్పాన్ని,
అమ్మా నీ పూజకు పూసిన కదంబ పుష్పాన్ని,
అమ్మా నీ సేవకు తరలంగానే,
అమ్మా.
శరణం శరణం విఘ్నేశ, తండ్రి శరణం విఘ్నేశ, పార్వతి తనయ విఘ్నేశ. ఏటా నిన్ను నిలిపేము, వేడుకలెన్నో జరిపేము, నవరాత్రులు నిన్ను కొలిచేము, నరకము బాధలు తొలగించు.
శరణం శరణం
ఆనందంతో గడిపెదము.
శరణం శరణం విఘ్నేశ, తండ్రి శరణం.
కుమార సోదర విఘ్నేశ, అయ్యప్ప సోదర విఘ్నేశ.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో.
దేవ భవతు మంగళం. సకల విద్య కారణాయ సర్వప్రాణ నవ్య నిత్య శోభనాయ విశ్వపాలనాయ వరద మంగళం. శాశ్వతాయ శక్తిపుత్ర సత్యమంగళం. శ్రీశైల సురమునిగణ సేవితాయ సమర విజయకారణాయ సూర్యకోటి తేజసాయ సర్వమంగళం. శ్రీశైల చిత్రవేష దివ్యశక్తి సిద్ధిదాత శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. శరణి శక్తి ఆత్మజాయ శ్రీ గణేశ నాయకాయ మంగళం. శ్రీశైల చిత్రవేష దివ్యశక్తి సిద్ధిదాత శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం.
శివాయ मध्ये పరమాత్మా వ్యవస్థితః. బ్రహ్మ శివః హరిశ్చేంద్రః సోక్షరః పరమస్వరో. బ్రహ్మ ఓం తద్వాయో. ఓం తత్సత్యం. ఓం తత్సర్వం. యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. రాజవై శ్రవణాయ. ఓం స్వస్తి.
स्वराज्यं वैराज्यं
परमेज्यं राज्यं
महाराज्यमाधिपत्यमजं
परार्था
दिव्यै समुद्रपर्यन्ताय एकराष्टानि स्वाहेदे नारायणाय विद्महे वासुदेवाय धीमहि
तन्नो विष्णुः प्रचोदयात्।
महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि
तन्नो लक्ष्मी प्रचोदयात्।
पुरुषाय विद्महे वक्रतुण्डाय धीमहि
तन्नो उदयात्।
पुरुषाय विद्महे महादेवाय धीमहि
तन्नो रुद्रः प्रचोदयात्।
कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि
तन्नो दुर्गिः प्रचोदयात्।
पुरुषाय विद्महे धीमहि
तन्नः षण्मुखः प्रचोदयात्।
पुरुषाय विद्महे महाभोगाय धीमहि।
तन्नः शेषः प्रचोदयात्।